Siddipet జిల్లా హుస్నాబాద్లోని ఆర్యవైశ్య భవన్లో గురు పౌర్ణమి సందర్భంగా ఆర్యవైశ్య మహిళల ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శాకంబరి పూజ నిర్వహించారు. వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలని కోరుతూ అమ్మవారికి శాకంబరి పూజ చేసినట్లు ఆర్యవైశ్య మహిళలు తెలిపారు. వర్షాలు పడితేనే వ్యవసాయదారులు పండించే పంటలు పండి అందరికీ సమృద్ధిగా ఆహారమందుతుందని శాకాంబరి పూజ చేయడం జరిగిందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో వర్షాలు సమృద్ధిగా పడి ప్రజలందరూ సమృద్ధిగా సుఖసంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
అతి సుందరము కరుణించమ్మ లలితమ్మ కాపాడమ్మ కామమ్మ దర్శనమియ్యగరావమ్మ కోరిన కోర్కెలు తీర్చమ్మ. జగమంతటికి కన్యవుగా వైశ్యుల సేవలనందుకొని అంతట నీవే నిండితివి. నలభై పెనుగొండ పురిషమ్మ హరిషడ్వర్గము తొలగించి సద్గుణావళిని చేకూర్చి మోక్షము సంగే దేవత ఆదిశేషు జగతల హారములీవమ్మ కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లెలు మొల్లలు తెచ్చితివి మనసు
లక్ష్మి రూపిణి శ్రీవాసవాంబ వైశ్యకుల రక్షిణి శ్రీవాసవాంబ
నంద యశోద ఆనంద కిశోర.
ఫోన్ ఇచ్చిండు, నేను తీయాలంతే.
జై వాసవి. హుస్నాబాద్ వైశ్య భవన్లో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈరోజు వ్యాస పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి మహిళలందరం కలిసి శాకాంబరి పూజ జరిపించాము. ఈ శాకాంబరి పూజ జరిపించడం వల్ల వర్షాలు పడి పంటలు బాగా పండాలి. ఎందుకంటే వ్యవసాయదారులకు వర్షాలు పడి పంటలు పండితేనే మనందరికీ ఆహారం అందుతుంది. ఇది ఒక కారణం. అమ్మవారికి అమ్మవారికి శాకంబరి జరిపించినందుకు వర్షాలు పడాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ హుస్నాబాద్ మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చి, పిల్లలు పెద్దలు అందరు మహిళలందరూ అధిక సంఖ్యలో వచ్చినందుకు వారికి ఆ అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుచున్నాము. జై వాసవి.
ఈరోజు పట్టణ సంఘం ఆధ్వర్యంలో, మహిళా విభాగం ఆధ్వర్యంలో మరియు యూత్ ఆధ్వర్యంలో శాకాంబరి మరి ప్రోగ్రాము చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా వర్షం పడిన కారణంగా కారణంగా ఎవరు రారు అనుకున్నాను, కానీ నేను అనుకున్న దానికంటే అధిక సంఖ్యలో మహిళలు వచ్చిండ్రు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ గురి గురు పూర్ణిమ కాబట్టి మనం శాకాంబరి చేయడం చాలా విశేషము. ఈ రోజు భద్రకాళి గుళ్ళో చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. మా మనకు తోచిన విధంగా కూడా మన హుస్నాబాద్లో కూడా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. ఈ కార్యక్రమానికి రేపనంగా వచ్చి వచ్చిన వచ్చి సేవ చేసిన వారందరికీ, ఈ రోజు కూడా సేవ చేసిన వారందరికీ, ప్రతి ఒక్క మహిళలందరికీ, సోదర సోదరీమణులకు కూడా ఈ కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ శాకాంబరి అంటే పురాణాల ప్రకారం మనము కొన్ని ఊర్లలో, గ్రామాల్లో కరువు కాటకాలు ఏర్పడి ఆకలికి అలమటించిల్లట మేము చదివిందే. అందుకే అమ్మవారికి శాకాంబరి చేస్తే కరువు కాటకాలు అనేది తొలగిపోయినాయని పురాణాల్లో చె చెప్పిండ్రు. అందుకనే మా ఊ మా ఊర్లో కూడా, హుస్నాబాదంలో కూడా ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోని సిరు భోగభాగ్యాలతోని తులతూగాలని ఏ కార్యక్రమమైనా చేస్తుంటున్నాం. ఏ కార్యక్రమమైనా మనం గోరింటాకైనా ఇది అయినా భావితరాలకు తెలియజేయాలని, సంస్కృతి సంప్రదాయం గురించి తెలియజేయాలని అన్ని ఊర్లలో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. జై వాసవి.
జై వాసవి. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారి శక్తి స్వరూపిణి. శాకాంబరి ఆషాఢ మాసంలోనే ఎందుకు చేయాలి, వేరే మాసాలలో ఎందుకు చేయకూడదు, ఇప్పుడే ఆషాఢంలో ఎందుకు చేస్తాం దాన్ని అంటే, పురాణాల్లో ఒక కృతయుగంలో దుర్ము దుర్ముఖుడు అనే రాక్షసుడు అందరినీ బ్రహ్మను తపస్సు చేసి బ్రహ్మను ప్రత్యక్షం చేసుకొని ఆ బ్రహ్మకు ఏమని కోరుతాడు అంటే వేదాలు, పురాణాలు, మన జన్యం మార్చుకునే ఈ మూడు రకాల పూజలు ఇవన్నీ నా సొంతం కావాలి అని ఆ దుర్ముఖుడు అనే రాక్షసుడు కోరుకుంటాడు. అలానే అని ఆ బ్రహ్మదేవుడు వారికి వరం ఇస్తాడు. ఆ రాక్షసునికి వరమిస్తే ధూపదీపాలు లేకుండా, ఆహారము అలములు లేకుండా, పండ్లు ఫలాలు లేకుండా, నీరు లేకుండా వారు ఎన్నో రోజులు కష్టపడుతుంటారు. అది ఏంటి అని ఒక ఆదిపరాశక్తి అయిన అందరికి అమ్మవారి దగ్గరికి అందరు వెళ్ళి, ఏంటమ్మా లోకంలో ఇలా జరుగుతుంది, ఎలా ఎలా తీర్చాలి వాళ్ళ ఆకలిని, ఎలా మళ్ళీ యథావిధిగా కావాలి అని అందరు ప్రార్థించగా, అప్పుడు మొత్తం ఎన్ అమ్మవారి రూపం ఎంతైతున్నదో అంత శాకాంబరిగా అవతారం ఎత్తి అన్ని కూరగాయలతోటి ఎవరికి ఏది కావాలన్నా పంచభక్ష పరమాన్నాలతో ఆమె ప్రత్యక్షమయ్యి ఆ అమ్మవారి రూపంలో ఈరోజు ఆషాఢ మాసంలో శుక్ల దశమి రోజు ఆమె ప్రత్యక్షమయ్యి అందరికీ ఆ కళ నెరవేరుతుంది, ఆ అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఆషాఢ మాసంలోనే శాకాంబరి చేయాలని మన పురాణ గాథల్లో ఉంది. కాబట్టి ప్రతి వాళ్ళు ప్రతి ఇంటి ప్రతి ఊరిలో ప్రతి గ్రామంలో అది చిన్నగానో పెద్దగానో వాళ్ళకు తోచినంత ఆషాఢ శాకాంబరి చేస్తూ ఉంటారు. అదేవిధంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణమందు మహిళా విభాగం వారు ఎంతో శ్రమనోర్చి ఆ పిహెచ్డీలు, కార్యవర్గ సభ్యులు, హుస్నాబాద్ పట్టణ మహిళలంతా కలిసి వారు శాకాంబరి ఉత్సవాలు ఈరోజు చేసిండ్రు. ఈ రోజు మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ, ఆషాఢ పూర్ణిమ అని మరి మూడు రకాలు. ఆ మూడు రకాల రోజు వీళ్ళు చేయడం, అందరం పాల్గొనడము, మనందరికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు కలుగుతాయి. వారికి మహిళలకు తోడ్పాటుగా సంఘ పెద్దలు, యువజన విభాగము, ఊర్లో ఉన్న పట్టణ వాళ్ళంతా ఏ రకంగానైనా శక్తి రూపైన వాళ్ళు దాన ధర్మాలు చేస్తాయనే ఈరోజు ఎంతో పుణ్యమని తెలుసుకొని ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేసిండ్రు. ఇంతటి మహాభాగ్యాన్ని నాకు కలిగించినందుకు, వారిలో నేను పాలు పంచుకున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మవారి కృపా కటాక్షాలు కూడా హుస్నాబాద్ పట్టణందే కాక లోకా సమస్త సుఖినోభవంతు అన్నట్టు నిజంగా మనకు స్ఫూర్తిదాయకంగా ఇప్పుడే తెలుస్తుంది వర్షం పడడం. వర్షాలు లేవు మనకు అని తల్లడిల్లిపోయాము. అలాగే ఒక సూచన ఇచ్చింది అమ్మవారు. అందరూ అయ్యో వర్షం పడ్డదని బాధపడుతున్నారు, కానీ నా మనసు మాత్రం అమ్మవారి కృప ఉండే ఈ వర్షం పడుతుంది అని అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి.